హలో ఫ్రెండ్స్, నమస్తే. ఇందిరమ్మ ఇల్లు వీరికి మాత్రమే, మిస్ కాకండి. ఇందిరమ్మ ఇళ్ల సర్వే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో కొనసాగుతుంది. అయితే గ్రామాలతో పోల్చితే నగరంలో సొంత స్థలాలు ఉన్నవారు చాలా తక్కువ ఉన్నారు. ఇతర కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు ఇదే పరిస్థితి ఉంది. మరోవైపు గ్రామాల్లో మాత్రం ఇందుకు పూర్తి భిన్నంగా ఉంది. రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల సర్వే కొనసాగుతుంది. ఈ సంక్రాంతిలోపే పూర్తి స్థాయిలో సర్వే పూర్తయ్యే అవకాశం ఉంది. గ్రామాల్లో సొంత స్థలాలు ఉన్నవారు అత్యధికంగానే ఉన్నారు. అయితే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో మాత్రం పరిస్థితి పూర్తి భిన్నంగా ఉంది. అంతేకాదు, ఇతర మున్సిపాలిటీలు, కార్పొరేషన్ పరిధిలో ఇదే సీన్ కనిపిస్తుంది. మరోవైపు తొలి విడతలో సొంత స్థలం ఉన్నవారికే ప్రాధాన్యత ఉంటుందని ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన సంగతి తెలిసిందే. ఆ తర్వాత దశలో స్థలంతో పాటు ఇంటి నిర్మాణానికి ప్రభుత్వం తరపున సాయం అందిస్తామని చెప్పింది. ఈ క్రమంలో ఈ విడతలో ఖాళీ జాగా ఉన్న వారికి అత్యధికంగా స్కీమ్కు అర్హత సాధించే అవకాశం కనిపిస్తుంది. ఇందిరమ్మ ఇళ్ల స్కీమ్ విషయంలో గ్రేటర్ హైదరాబాద్లో చూస్తే పరిస్థితులు భిన్నంగా ఉన్నాయి. ఈ స్కీమ్ కోసం గ్రేటర్ పరిధిలో పది లక్షల పైగా దరఖాస్తులు వచ్చాయి. అయితే శివారు ప్రాంతాల్లో కొంతమందికి స్థలాలు ఉన్నప్పటికీ సెంట్రల్ సిటీలో మాత్రం ఆ పరిస్థితి లేదు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో జాగలున్న వారు తక్కువ సంఖ్యలో ఉన్నట్లు అధికారులు చెబుతున్నారు. అయితే ఇక్కడ సర్వే పూర్తయితే మరికొన్ని వివరాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. జిల్లాల్లో సగానికి పైగా సర్వే పూర్తి కాగా గ్రేటర్లో మాత్రం అతి తక్కువ శాతం పూర్తయింది. ఇక వరంగల్ కార్పొరేషన్తో పాటు ఇతర మున్సిపాలిటీల్లో ఖాళీ స్థలాలు తక్కువగానే ఉంటున్నాయి. అయితే కేంద్ర ప్రభుత్వం అమలు చేసే ప్రధానమంత్రి ఆవాస్ యోజన స్కీమ్లో అర్బన్ ఏరియాలు నిర్మించే వాటికి ఎక్కువ నిధులు జారీ అయ్యే అవకాశం ఉంది. ఒక్కో ఇంటికి లక్ష యాభై వేల ఫండ్ అందుతుంది. మిగతాది రాష్ట్ర ప్రభుత్వం భరించాల్సి ఉంటుంది. కానీ అర్బన్ ఏరియాలో లక్షలాది దరఖాస్తులు వచ్చినప్పటికీ వీరిలో చాలామందికి సొంత స్థలం లేదు. ఈ క్రమంలో అర్బన్ ఏరియాలో ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం అనుకున్నంత స్థాయిలో జరుగుతుందా లేదా అనేది ప్రశ్నగా మారే అవకాశం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్ల కోసం చాలామంది ఎదురు చూస్తున్నారు. ఈ స్కీమ్ కోసం లక్షలాది మంది దరఖాస్తులు చేసుకోగా ప్రస్తుతం ప్రభుత్వం యాప్ ద్వారా ఇందిరమ్మ ఇళ్ల సర్వే జరుపుతుంది. సంక్రాంతి లోపే పూర్తి స్థాయిలో సర్వే ప్రక్రియ పూర్తయ్యే అవకాశం ఉంది. క్షేత్రస్థాయిలో సర్వేలు దరఖాస్తుదారుడు పూర్తి వివరాలు సేకరిస్తున్నారు. ఈ సర్వేతో పాటు లబ్ధిదారుల ఎంపిక వరకు ఎలా జరగబోతుందనేది అందరిలో ఆసక్తికరంగా మారింది. లక్షలాది దరఖాస్తులు రావడంతో అసలైన అర్హుల ఎంపిక ఎలా అనేది అధికారులకు సవాల్గా మారింది. ఈ క్రమంలో సాంకేతికతతో కూడా యాప్ సర్వే చేస్తున్నారు.